హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. పులివెందుల,ఒంటిమిట్ట ZPTC ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. జగన్ పరాభవం సంభవించింది. పులివెందుల వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే 2 సంవత్సరాల క్రితం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ గెలిచి జగన్కు షాక్ ఇచ్చి పరాభవం పాలు చేసింది జగన్మోహన్ రెడ్డిని. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడంటే, ఈ పట్టభద్రుల్లో చాలామందికి ఏమాత్రం కూడా మా యొక్క లబ్ధిదారులు అంటే బటన్ నొక్కుతారు కదండి, మా లబ్ధిదారులు కాదు, లబ్ధిదారులు లేరు కనుక మేము ఓడిపోయాము, కనుక అది అది ఆ పరాజయం మాకు ఏమాత్రం వర్తించదని డాంబికాలు పలికిన దౌర్భాగ్యుడు సజ్జల రామకృష్ణారెడ్డి అండి. దానికి తగ్గట్టు ఏం చేశారు ప్రజలు? ఈ పని ఎట్లా ఉందిరా బాబు అని ఏం చేశారు? అసెంబ్లీ ఎన్నికల్లో 151 స్థానాలున్న వైసీపీ పార్టీని 11 స్థానాలకు పరిమితం చేశారు. అంటే ఏంటంటే 175లో 151 సాధించిన వైసీపీ ప్రభుత్వం 11 స్థానాలు, కేవలం కేవలం 11 స్థానాలకు పడిపోయి ఘోర పరాజయం పొందింది. అప్పుడు ఏమి ఏడ్చారు? ఈవీఎం మిషన్లు సరిగ్గా లేవు, ఈవీఎం మిషన్ల వల్లనే కూటమి గెలిచింది, లేకపోతే మేమే గెలిచేవాళ్ళం, బ్యాలెట్ పేపర్లు కావాలని నానా హడావుడి చేశారు. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ల ద్వారా ఈ ZPTC ఎన్నికలు జరిగితే ఇప్పుడేమంటున్నారు? రిగ్గింగ్ అంటున్నారు. రిగ్గింగ్ ఏంటండి? తప్పు కదా, రిగ్గింగ్ అనొచ్చా? ఇప్పుడు మీరు దౌర్జన్యం చేసి నామినేషన్ లేకుండా చేసి హడావుడి చేసి నానా ఇబ్బంది పెట్టినప్పుడు ఏమీ ఉండదు. ఇది సిస్టమ్ ప్రకారం పోలీసులు క్రమ జాగ్రత్తగా దగ్గరుండి ప్రతి ఒక్కరు ఓటు వేయాలని ఎంతో గొప్పగా ప్రాణాలు తెగించి రాత్రి పగలు కష్టపడి పోలీస్ వ్యవస్థ ఓట్లు వేయిస్తే ఈ మాటలా రిగ్గింగ్ జరిగిందా? రిగ్గింగ్ జరిగితే చూపించండి. ఎవరికైతే మీరు అన్నారు రిగ్గింగ్ జరిగింది, మా వాళ్ళందరికీ చేతికి గుర్తులు లేవన్నారో ఒకసారి చూపించండి, డెమాన్స్ట్రేట్ చేయండి, తెలిసిపోతుంది కదా. చేతకాని మాటలు, చేతకాని వేషాలు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి నీ బ్యాచ్కి చెప్పు, ఈ పనికి మాలిన మాటలు మానేమను. నువ్వు ఎలాగా స్పందించట్లేదు, పులివెందులో నీకు డిపాజిట్ కోల్పోయావు, నీ పరుగు పోయింది, ఇంకేం చేస్తావు? ఏమీ చేయలేవు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడే నీ పరుగు పోయింది. నువ్వు పొరపాటున ఏంటంటే నువ్వు ఓడిపోతే అధికారంలో ఉన్నా కనుక గెలిచావు నువ్వు కూడా.
అధికారంలో ఉన్నావు కనుక, నీ పార్టీ అధికారంలో ఉంది కనుక నువ్వు గెలిచావు, ఆ 11 మంది గెలిచారు. లేకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా నీకు రాదు జగన్మోహన్ రెడ్డి, గుర్తుంచుకో. అరే బాబు, మీరందరూ ఇలాగే ఏడుస్తూనే ఉండండి. ప్రజలు ఖచ్చితంగా మీ గురించి గమనిస్తూనే ఉన్నారు. ఏదో ఒక రోజు ఏదో ఒక ఎన్నికల్లో, నెక్స్ట్ 29 ఎన్నికలు కావచ్చు, లేకపోతే ఈ లోపల ఏమైనా ఎన్నికలు ఉంటే జిల్లా పరిషత్ పంచాయతీ ఎన్నికలు ఏదైనా కావచ్చు, మీకు 0 స్థానాలకు పరిమితం చేసి మీ అందరికీ పంగనామాలు పెట్టి గోవిందా గోవిందా అనిపించడం గ్యారంటీ. ఇది మాత్రం వాస్తవం. తెలుగు పిల్లలు గమనించండి. ఈ యొక్క వైసీపీ పార్టీ చేసే ఎత్తులు జిత్తులు నక్క ఎత్తులు గమనించమని, ఓడిపోతే ఒక రకం, గెలిస్తే ఒక రకంగా మాట్లాడేటువంటి దుర్మార్గుల్ని క్షమించకూడదని మీకు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.